Hi hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భాగంగా సైకాలజీకి సంబంధించినటువంటి మోస్ట్ థర్టీ బిట్స్ అనేవి ఇక్కడ మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే నేను డిఎస్సికి సంబంధించినటువంటి అవనిగడ్డ ప్రగతి ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుంటున్నటువంటి సమయంలో ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ ఎగ్జామ్లో ఉన్నటువంటి ఏవైతే బిట్స్ ఉన్నాయో అవి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని సబ్జెక్ట్ వైజ్గా డివైడ్ చేసి మీకు నా సొంతంగా టెక్స్ట్ రూపంలో తయారు చేసి మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను ఇక్కడ ఎంత వరకు హార్డ్ వర్క్ చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. సో బట్ నేను మీ కాంచి ఆశించేది ఏంటంటే, ఎవరైతే మన వీడియోని ఫాలో అవుతూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ మిత్రుల్లో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఏ అయితే నేను ఈ వీడియోస్ చేస్తున్నానో మీకు రివిజన్ పార్ట్గా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియోస్ అంటే ఈ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సమయంలో మీకు కనుక ఆన్సర్స్ తెలిస్తే ఖచ్చితంగా ఆన్సర్స్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల కరెక్ట్ ఆన్సర్ అయిందనుకోండి, మీ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎవరు కూడా నెగ్లెక్ట్ అనేది చేయకండి. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే, ఎస్ ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వ్యక్తిలో ఉండే శారీరక క్రోమోజోముల సంఖ్య ఇరవై రెండు జతలు, ఒక జత, నలభై ఆరు జతలు, ఇరవై మూడు జతలు. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా థర్టీ బిట్స్లో మీకు గనక ఒక ట్వంటీ ఫైవ్ బిట్స్ కరెక్ట్ అయినట్లయితే ఇట్లా ట్వంటీ ఫైవ్ బై థర్టీ అని ఈ విధంగా పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ అయితే అన్ని క్వశ్చన్స్గా పంపించే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వ్యక్తిలో ఉండే శారీరక క్రోమోజోముల సంఖ్య ఎంత అంటే ఇరవై రెండు జతలు. ఓకే, నెక్స్ట్ తొలి ప్రామాణిక ప్రజ్ఞామాపనిని తయారు చేసినది ఎవరు? ఓకే, మీ ఇక్కడ మీకు ఫైవ్ సెకండ్స్ అనేవి టైం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ లోపల ఆన్సర్ అంటే కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి నేను మీకు డైరెక్ట్గా క్వశ్చన్ అంటే ఆన్సర్ అనేది తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. తొలి ప్రామాణిక ప్రజ్ఞామాపనిని తయారు చేసింది ఓకే, సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి టెర్మన్. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ ఆన్సర్ అనేది చెప్పడం జరుగుతుంది, అంటే వీడియో అనేది ఎక్కువ లెంత్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, మీకు కూడా చాలా ఇబ్బంది అనేది జరగడం అవుతుంది కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ అనేది చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మెదడు త్వరితంగా పెరిగే దశ ఏది? సో ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైవ్ సెకండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఈ లోపల కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెదడు త్వరితంగా పెరిగే దశ ఏది అని అంటే ఇక్కడ శైశవ దశ ఫ్రెండ్స్, గమనించాలి. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎస్, వారసత్వ నియమాలను తెలియజేసిన వ్యక్తి ఎవరు? ఓకే, వారసత్వ నియమాలను తెలియజేసిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option three Mendel. Option three అనేది మెండల్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ సంవేదన చాలక దశ వయసు ఏది? సంవేదన చాలక దశ వయసు ఏది? కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, సంవేదన చాలక దశ వయసు వచ్చేసి సున్నా నుండి రెండు సంవత్సరాలు ఫ్రెండ్స్. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అన్నమాట ఇది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే yes, okay yes okay friends, ఇక్కడ చూసినట్లయితే మనం చూడండి డిక్షనరీ ఆఫ్ సైకాలజీ గ్రంథకర్త ఎవరు? సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. డిక్షనరీ ఆఫ్ సైకాలజీ గ్రంథకర్త చాప్లిన్. ఓకే, ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, మనోవిజ్ఞాన అధ్యయన పద్ధతులలో ఎక్కువ విశ్వసనీయత గల పద్ధతి. So very very important question friends, answer తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనోవిజ్ఞాన అధ్యయన పద్ధతులలో ఎక్కువ విశ్వసనీయత గల పద్ధతి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రయోగ పద్ధతి అనేది ఆప్షన్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఎయిత్ క్వశ్చన్, పర్సోనా అనేది ఏ భాషా పదము? ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ అందరికి తెలిసే ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఎగ్జామ్లో సక్సెస్ కావాలంటే మనకు తెలిసినటువంటి బిట్స్ని అస్సలే తప్పు చేయొద్దు, తెలియనటువంటి బిట్స్ని కరెక్ట్ చేసే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. మనకు తెలిసిన బిట్స్ని ఖచ్చితంగా రాంగ్ చేసే ప్రయత్నం చేయొద్దు. ఓకే, పర్సోనా అనేది ఏ భాషా పదము? కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ లాటిన్ ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, రక్తస్రావకం ఎక్కువగా స్రవించే మూర్తిమత్వ రకం వారి లక్షణాలు అన్నమాట. అంటే రక్తస్రావకం ఎక్కువగా స్రవించే మూర్తిమత్వ రకం వారి లక్షణాలు. సో ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూసి కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైవ్ సెకండ్స్ అనేవి టైం ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే రక్తస్రావకం ఎక్కువగా స్రవించే మూర్తిమత్వ రకం వారి లక్షణాలు ఏంటంటే సంతోషంగా ఉండడం, ఆశాజీవి, సంఘజీవి. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ షెల్డన్ ప్రకారం అబ్రహం లింకన్ మూర్తిమత్వాన్ని ఒకటి ఒకటి ఏడు అని సూచిస్తే ఏడు చూ ఏడు దేన్ని సూచిస్తుంది అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏడు యొక్క సింబల్ ఏంటంటే ఇక్కడ లంబ కృషకాయత అనేది correct answer friends, option two. Okay, next question చూడండి. రక్షక తంత్రాలు వ్యక్తి దేనిని రక్షించు ఉపశమనం కలిగిస్తాయి? దేనిని రక్షించి ఉపశమనం కలిగిస్తాయి రక్షణ తంత్రాలు అనేవి? ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రక్షక తంత్రాలు వ్యక్తి దేనిని రక్షిస్తాయి, ఎక్కువ ఉపశమనాన్ని కలిగిస్తాయి అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ వన్ అనేది అహం, అహం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది జర్మనీలోని లిప్జిగ్ లిప్జిగ్ నగరంలో మొట్టమొదటి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను ప్రారంభించిన వారు. సో ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, అందరికీ ఆన్సర్ తెలిసే ఉంటుంది, ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి will హెల్ ఉంట్ ఉంట్ అనమాట. ఓకేనా? సో ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అభ్యాసనానికి రాచబాట, అభ్యాసనానికి రాచబాట ఏంటిది? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది, అనుకరణ, పరిపక్వత, శిక్షణ, ప్రేరణ. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అభ్యసనానికి రాచబాట అనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రేరణ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, option four correct answer. Next చూసినట్లయితే ఎస్, బోధనా యంత్రాలకు ఆద్యుడు ఎవరు? బోధనా యంత్రాలకు ఆద్యుడు ఎవరు? ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సిడ్నియల్ ప్రెస్సీ అనేది ఆప్షన్ టూ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. బోధనా యంత్రాలకు ఆద్యుడు ఎవరంటే ప్రెస్సీ.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో అభ్యాసన పరిశోధనలకు కోతులను ఎన్నుకున్న శాస్త్రవేత్త ఎవరు? కోతులను ఎన్నుకున్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం వల్ల మీ యొక్క కాన్ఫిడెన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, సో అదేవిధంగా మన వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి మన వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఈ విధంగా లైక్ చేయడం వల్ల నాకు ఎక్కువ మోటివేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించాలి. సో ఇక్కడ అభ్యాసన పరిశోధనలకు కోతులను ఎన్నుకున్న శాస్త్రవేత్త ఎవరంటే సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కోహ్లర్ అనేది ఆప్షన్ త్రీ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్, ఇంగ్లీషు నేర్చుకున్న వ్యక్తి కర్ణాటక సంగీతాన్ని నేర్చుకున్నాక అతనిలో జరిగే బదలాయింపు ఏమిటి? సో ఇక్కడ బదలాయింపు నుంచి ఒక క్వశ్చన్ అనేది తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకున్న వ్యక్తి కర్ణాటక సంగీతాన్ని నేర్చుకున్నాక అతనిలో జరిగేటటువంటి బదలాయింపు ఏదని ఇవ్వడం జరిగింది. అసలు ఇక్కడ ఇంగ్లీష్కి కర్ణాటక సంగీతానికి ఏమైనా సంబంధం ఉంటుందా ఫ్రెండ్స్? గమనించాలి. సో ఇక్కడ ఆప్షన్ మనం చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనేది శూన్య బదలాయింపు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ రిమెంబరింగ్ గ్రంథ రచయిత ఎవరు? రిమెంబరింగ్ గ్రంథ రచయిత ఎవరు? సో ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. రిమెంబరింగ్ గ్రంథ రచయిత ఇక్కడ రాబర్ట్ బార్ట్లెట్ అనేది ఇక్కడ ఆప్షన్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పుట్టిన తరువాత శిశువులు పక్షులు జంతువులు పెద్దవారిని అనుకరించడం ఏమవుతుంది? సో ఆప్షన్ ఏదైతే ఉందో అది కరెక్ట్ ఆన్సర్ తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంప్రింటింగ్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ టూ. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి. ఎస్, నింద కంటే పొగడ్తలకే ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయని తెలిపిన వారు ఎవరు? నింద కంటే ఎక్కువ దేనికి పొగడ్తలకి ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయని తెలియజేసిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే హార్లాక్ ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, డెజావు అనే పదం ఏ భాషా పదం? డెజావు అనే అనే పదం ఏ భాషా పదం అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది ఎన్నోసార్లు ఎగ్జామ్లో రావడం జరిగింది ఈ క్వశ్చన్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే డెజావు అనేది ఇదొక ఫ్రెంచ్ భాషా పదం ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి.
ప్రజాస్వామ్య దేశాలలో బోధన ఏ అంశాన్ని కేంద్రీకృతంగా చేసుకొని జరుగును? ప్రజాస్వామ్య దేశాలలో బోధన ఏ అంశాన్ని కేంద్రీకృతంగా చేసుకొని జరుగును? ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రజాస్వామ్య దేశాలలో బోధన ఏ అంశాన్ని కేంద్రీకృతంగా చేసుకొని జరుగుతుందంటే ఇక్కడ విద్యార్థి కేంద్రీకృతంగా చేసుకొని బోధన అనేది జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్, ఎస్, సాంఘిక అభ్యాసనాన్ని పేర్కొన్నది ఎవరు? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సాంఘిక అభ్యాసనాన్ని పేర్కొన్నది ఎవరు అనేది ఈ ఆప్షన్లో కరెక్ట్ ఆన్సర్ చూసి మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ సాంఘిక అభ్యాసనాన్ని పేర్కొన్నది ఎవరంటే Albert Bandura, correct answer option two friends, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి, ప్రత్యేక విద్యా పరిధిలోకి రాని అంశం ఏది? ప్రత్యేక విద్యా పరిధిలోనికి రాని అంశం ఏది? సో ఇక్కడ ఆప్షన్స్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ప్రత్యేక విద్యా పరిధిలోనికి రాని అంశం ఏంటంటే ప్రత్యేక శిక్షణ పొందిన విద్యార్థులు, ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి, ఎస్, ఇక్కడ ప్రమేయ కార్యక్రమాల సోపానాలలోని మొదటి దశ ఏది? ప్రమేయ కార్యక్రమాల సోపానాలలోని మొదటి దశ ఏదని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్స్ చూసి కరెక్ట్ ఆన్సర్ ఏదో సెలెక్ట్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అంచనా అనేది ఈ సోపానాలలోని మొదటి దశ అవుతుంది, గమనించాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి, హ్యూరిస్ అనగా అర్థం ఏమిటి? హ్యూరిస్ అనగా అర్థం ఏమిటి? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, నేను కనుగొంటాను, సో అన్వేషణ, మంచిగా వాసన పసిగట్టడం, తృష్ణ. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్కి చూస్తే మనం కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మంచిగా వాసన పసిగట్టడం, ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, బడిలో పూల తోటను ఏర్పాటు చేయడం ఈ క్రింది పద్ధతికి చేరుతుంది. సో ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. బడిలో పూల తోటను ఏర్పాటు చేయడం అనేది కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇదొక ప్రాజెక్ట్ కాబట్టి ఇది ఒక ప్రాజెక్టు పద్ధతి ఫ్రెండ్స్. ప్రాజెక్టు పద్ధతినే మనం ఇంకేమని పిలిచవచ్చు అంటే ఇక్కడ ప్రకల్పన పద్ధతి అని కూడా అనడం జరుగుతుంది, గమనించాలి. నెక్స్ట్ ఇరవై ఏడో క్వశ్చన్ చూసినట్లయితే మనం చూడండి, ఇక్కడ ఉపాధ్యాయుడు మాత్రమే ఎక్కువ సంఖ్యలో తయారు చేసేది ఏమిటి? సో ఏ ప్రణాళిక ఎక్కువ సంఖ్యలో ఉపాధ్యాయుడు తయారు చేయడం జరుగుతుంది, గమనించి ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపాధ్యాయుడు మాత్రమే ఎక్కువ సంఖ్యలో తయారు చేసేది ఏంటంటే పాఠ్య ప్రణాళిక ఫ్రెండ్స్, గమనించాలి.
నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్ మూర్తి ఇక్కడ మధ్యవర్తిత్వం వహించే వ్యక్తి, మధ్యవర్తిత్వం వహించేటటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్ చూసి ఒకసారి కరెక్ట్ ఆప్షన్ మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మధ్యవర్తిత్వం వహించే వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలంటే ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకూడదు. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, ఎడ్సెట్ ఎంట్రన్స్ పరీక్ష ఏ రకమైన మూల్యాంకనం? ఎడ్సెట్ ఎంట్రన్స్ పరీక్ష ఏ రకమైన మూల్యాంకనం? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ రూపణ, సంగ్రహణ, లోప నిర్ధారణ, సమగ్ర మూల్యాంకనం అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎడ్సెట్ ఎంట్రన్స్ పరీక్ష అనేది ఏంటంటే ఇక్కడ లోప నిర్ధారణ మూల్యాంకనానికి సంబంధించింది. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లాస్ట్ క్వశ్చన్, బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలలో స్టెమ్ అనగా స్టెమ్ అనగా ఏంటి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నల్లో స్టెమ్ అంటే ఏంటంటే సమస్యా భాగం అన్నమాట. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఖచ్చితంగా మన వీడియోని ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేను ఈ వీడియో ఎంతో కష్టపడి మ్యాక్సిమం ఒక వన్ డే అనేది ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీ మిత్రులకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా అదేవిధంగా కాంపిటే ఇతర కాంపిటేటివ్కి సంబంధించినటువంటి మోస్ట్ అప్డేట్స్ కూడా మీకు రెగ్యులర్గా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన వీడియో ఖచ్చితంగా మీ యొక్క సక్సెస్కి ఖచ్చితంగా తోడ్పడుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి friends. Thank you, have a nice day.